తాళ్లరేవు మండలం వైఎస్ఆర్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు దడాల జగదీశ్వరరావు అమ్మగారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఒక సేవా కార్యక్రమం చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు వారి తల్లి యొక్క 5వ వర్ధంతి సందర్భంగా తాళ్లరేవు ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు రొట్టెలు మరియు పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వచ్చండి, ఇచ్చుకోండి, వచ్చండి.
మా అమ్మగారు ఆవిడ దడాల వెంకయ్యమ్మ గారు. మా తల్లిగారు నన్ను ఎంతో ఆప్యాయతగా, నన్ను కానీ అన్నయ్యని కానీ అక్క కానీ మమ్మల్ని అందరినీ కూడా చాలా ఆప్యాయతగా ప్రేమతో పెంచారు. అమ్మ ప్రేమని మరవలేనిది. ఆవిడ ఇది ఇప్పుడు 5వ వర్ధంతి. నేను ప్రతి సంవత్సరం కూడా ఆవిడని జ్ఞాపకం చేసుకుంటూ ఏదో కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాను. అలా ఆవిడ జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు మన తాళ్ళరేవుల హాస్పిటల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లందరికీ కూడా ఫ్రూట్స్, బ్రెడ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి తల్లిని ఉన్నటువంటి ప్రేమను ఎవరు కూడా కొనలేనిది. ఏదైనా మర్చిపోవచ్చు కానీ మరి తల్లి ప్రేమను మరవలేనిది. అది దృష్టిలో పెట్టుకుని నేను కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. మరి నాకు సహకరించినటువంటి మా మండల అధ్యక్షులు కావచ్చు, నాయకులు కావచ్చు, మా పార్టీ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, నాకు సహకరించి నాతో పాటు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, మీడియా వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా ప్రీతమ ఎస్ఎస్ఎల్ నాయకులు, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులైనటువంటి దడాల జగదీష్ గారు, మాతృమూర్తి గారు 5వ వర్ధంతి సందర్భంగా ఈవేళ గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లు అందరూ కూడా వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థంగా రోగులకి అందరికీ కూడా పళ్ళు, రొట్లు పంచి వారి యొక్క సేవా దృక్పథాన్ని తెలియపరుచుకున్నారు. కనుక వారు ప్రతి సంవత్సరం కూడా ఏదో కార్యక్రమాన్ని తల్లిగారిని గుర్తించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఏదో కార్యక్రమాలు చేసి ఆయన రుణాన్ని తీర్చుకుంటున్నారు. కానీ అలాంటి మా జగదీష్ గారిని మా మండల పార్టీ తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.